నమస్కారాలు. ఈరోజు అనంతపురం వైసీపీకి చెందిన కార్పొరేటర్లు, అదేవిధంగా మేయర్ వసీం కొన్ని అవాక్కులు చవాకులు పేలడం జరిగింది మా అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద. దాదాపు 7 మాసాలు అవుతా ఉంది ఎమ్మెల్యే ప్రసాద్ అన్న ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది అనంతపూర్ నగరంకి. వాళ్ళు 5 సంవత్సరాలు టైం ఇస్తే కూడా వాళ్ళు అభివృద్ధి శూన్యం. వీళ్ళు ఈరోజు చెప్పుకుంటా అన్నారు, మేము గతంలో అభివృద్ధి చేశాం, మా 5 సంవత్సరాల్లోనే వెంకటరామరెడ్డి గారు అభివృద్ధి చేశారంటున్నారు. ఒకటంటే ఒక అభివృద్ధి మీరు ఫోటో చూపిస్తారా, అది ఏం చేశారు అనేది కూడా నేను అడుగుతా ఉన్నా. ఈ మేయర్ వసీంకి కూడా అడుగుతా ఉన్నా. అదేవిధంగా కార్పొరేటర్లు కొంతమంది చెప్తా ఉన్నారు, మేము వేసిన రోడ్లే వేపిస్తున్నారు వీళ్ళు, మళ్ళీ పోయి కోటింగ్ ఇస్తున్నారు, దాని మీదే కోటింగ్ ఇస్తున్నారు అంటున్నారు. అంటే గతంలో మేము తెచ్చిన బ్రిడ్జే టౌ క్లాక్ బ్రిడ్జ్ అది అవుతుంది, ఓవర్ బ్రిడ్జ్, అది తెలుగుదేశం హయాంలోనే వచ్చిండేది. మళ్ళీ దానికి మీరు మేము తెచ్చినది అని ఎట్లా చెప్పుకున్నారు? గతంలో కొత్తగా నిర్మాణం చేసినారు మేము రోడ్లు. మన 80 ఫీట్ రామ్నగర్ 80 ఫీట్ రోడ్లు అయితేనేమి, మన ఆర్మూల్ రోడ్ పోయేకి ఆ రోడ్ అయితేనేమి, హైవేలు అయితేనేమి, సందు సందుల్లో రోడ్లు వస్తున్నాయి. ఇంకా వర్క్లు జరుగుతున్నాయి, ప్రతి ఒక్క సందులో వర్క్ జరుగుతూ ఉంది. దాదాపు 4-5 కోట్ల వర్క్ ఈ 7 మాసాల్లోనే మా ఎమ్మెల్యే గారు పెట్టడం జరిగింది. మీరు 5 సంవత్సరాల్లో ప్యాచ్ వర్క్ తప్పితే ఏమన్నా కనీసం ఒక సిమెంట్ రోడ్ అన్నా వేసిన దాఖలాలు ఉన్నాయని అడుగుతా ఉన్నా. మీరు కూడా చెప్తా ఉన్నారు. అంటే బాలా కార్పొరేటర్, సాయినగర్ కార్పొరేటర్ బాలాగారు నిన్న రోజున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అది సంబంధించి అతను మీ నాయకత్వము, వెంకటరామరెడ్డి నాయకత్వం నచ్చక, జగన్మోహన్ రెడ్డి గతంలో పరిపాలన నచ్చక ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి చూసి, అదేవిధంగా అనంతపురం మన యువ నాయకుడు ఎమ్మెల్యే గారు పనితనం చూసి అతను వర్క్ పట్టి ఇతనైతే అభివృద్ధి బాటలో పోతున్నాడు, 7 మాసాల్లోనే చాలా అభివృద్ధి బాటలో నడుస్తున్నాడు, మన అనంతపురంకి ఒక దశ దిశ నిర్ధారణ చేస్తున్నాడు అని అతను నచ్చి మా దగ్గుపాటి అన్న నాయకత్వంలో నేను పని చేస్తాను. ఎందుకంటే అతను కూడా ఒక మంచి వర్కర్, బాలన్న మాకు తెలుసు, సాయినగర్లో మంచి పనితనం ఉంది అతనికి, ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉండే మనిషి బాలన్న. అతను కూడా ఇప్పుడు ఎమ్మెల్యేకి సహకరించాలా, నేను ఇటువంటి డెవలప్మెంట్ లీడర్ కావాలా నాకు కూడా అని అతను వచ్చి పార్టీకి ఆర్గనైజేషన్ అయ్యి దగ్గుపాటి అన్న దగ్గర వచ్చి నిన్నటి రోజున కండువా వేసుకొని పార్టీలో చేరడం జరిగింది. అది మనం కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం బాలన్నకు కూడా. ఇతను చూస్తే వీళ్ళు మళ్ళా మొన్నటి రోజు వరకు బాలన్న మంచోడు, నిన్నటి రోజు నుంచి వీళ్ళకి చెడ్డోడు అయిపోయినాడు బాలన్న తెలుగుదేశం పార్టీలో చేరితేనే.
ఏందయ్యా మీరు ఎడిగిపోతుంది రాజకీయం అని అడుగుతా ఉన్నా, వీళ్ళకి సూటిగా అడుగుతున్నా. మీరు చేయరు, వేరే వాళ్ళు చేస్తే ఓర్చరు. ఏం చేయాలా అర్థం కాలేదు. కనీసం ఒక్కో రోడ్డు నిర్మాణం చేసినారా మీరు? నేను ఇంతకుముందు కూడా మీకు అడిగినా ఇదే మాట, ఒక కొత్త రోడ్డు నిర్మాణం మీ హయాంలో జరిగిందా మేయర్ గారు అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. మీరేమన్నా చేశారా? లేకుంటే మాజీ మీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు అని ఏమన్నా చేసే దాఖలాలు ఉంటే మీరు ఒక ఫోటో ఒక వీడియో పెట్టి రిలీజ్ చేయండి అని కూడా నేను వీళ్ళకి మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అది అమ్మఒడి ఇవ్వలేదు. అమ్మఒడి ఎందుకు లేదు? మొన్నటి రోజులే వాళ్ళు మనకి మీటింగ్లో చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు, మీ వచ్చే మేలో మేము ఇస్తామంటున్నారు. ఏదైతే తల్లికి వందనం పేరు పెట్టి ఖచ్చితంగా అమలు చేస్తాం, ఒకడుంటే ఒకడు, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు పిల్లలకి కానీ ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతుందో మేము మాట తప్పని మడమ తిప్పని ఖచ్చితంగా ఇస్తామని మా నాయకుడు చెప్తా ఉన్నాడు. మీరు అది ఏడ ఇస్తారో, ఏడ మళ్ళా చంద్రబాబు నాయుడికి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని మళ్ళా మీరు 5వ తారీఖు అప్పుడే దాని గురించి ప్రోగ్రాం పెట్టడం జరుగుతూ ఉంది. అంటే మీ గుండెల్లో రైలు పరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడికి చూస్తూ ఉంటే మీకు ఉచ్చాకర్తా ఉంది, కార్యకర్తలకి, నాయకులకంతా, వైసీపీ నాయకులకంతా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్, దూరదృష్టితో ఆలోచన లీడర్, అది అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా తెలుసు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు అది దేశంలోనే కాదు విదేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గురించి వచ్చి ఆందోళన చేసిన దాఖలాలు ఉన్నాయి. అవన్నీ మీరు చూసి ఖచ్చితంగా చెప్తా ఉన్నా, మీరు ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పాదయాత్రలు చేసినా మళ్ళా ఎన్ని ప్రోగ్రాంలు చేసినా కూడా ఆయాసం తప్పితే అధికారం వచ్చే సమస్య లేదు. ఇంకా మీ పార్టీ అయిపోయింది, 11 సీట్లకి మీకు పరిమితం చేసినారు ప్రజలు. ఇంకా మీరు అధికారంలో వచ్చే దాఖలాలు లేవు. ఖచ్చితంగా ఇంకా 20 ఏండ్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. మా యువ నాయకుడు లోకేష్ బాబు సారథ్యంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలో వస్తుంది. మా నాయకుడు లోకేష్ బాబు దూరదృష్టితో ఆలోచించి ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం ఒక ఫోన్లోనే మీరు ఏమన్నా కూడా ప్రభుత్వంలో ఏం ఒక సర్టిఫికేట్ కావాలంటే కూడా ఒక ఫోన్లోనే వచ్చే విధంగా మా నాయకుడు మనకి లోకేష్ బాబు గారు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎన్నో టెక్నాలజీ ఉపయోగించి మా నాయకుడు చేస్తూ ఉన్నాడు. అవన్నీ మీరు ఓర్చక ప్రెస్ మీట్లతోనే మీరు పరిమితం అవుతారు. మీరే బేజారయ్యి ఈ ప్రెస్ మీట్లు కూడా మానుకుంటారని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకో తూరి మా దగ్గుపాటి అన్న మాట్లాడే ముందు మీరు ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా. అదేవిధంగా దావోస్ పర్యటనకు పోయి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎన్నో కంపెనీలు తేవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వేల ఉద్యోగాలు వస్తాయి యువతకి. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్కటంటే ఒక ఎవరికి కూడా ఉద్యోగం రాని పరిస్థితి. ఈరోజు వేల కంపెనీలు వస్తున్నాయి, వేల ఉద్యోగాలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. మన ఆంధ్ర వైపు చూస్తూ ఉన్నారు, మళ్ళా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు కంపెనీలంతా. ఈరోజు ఆ రోజు మా యువ నాయకుడు బర్త్డే ఉంటే కూడా బర్త్డేకి కూడా కేర్ చేయకుండా నేను పోయి దావోస్కి పోవాలా, మా రాష్ట్ర యువత కోసం నేను పోయి ఆడ పోరాటం చేసి కంపెనీలు తేవాలని మా లోకేష్ బాబు గారు తేవడం జరిగింది. ఈరోజు వీళ్ళు చూస్తే అమ్మఒడి ఇవ్వలేదు, ఇంకో ఇంకో పథకాలు ఇవ్వలేదంట. 5 సంవత్సరాలు మీరు ఏమి ఇచ్చినారయ్యా? ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఇచ్చినారా? ఒకటంటే ఒక ఇచ్చిన ఒక స్టూడెంట్కి వచ్చిందా? మీరు మీ లబ్ధి కోసము, మీ మైలేజ్ కోసము మీరేమో కొన్ని 2 పథకాలు ఇచ్చినారు తప్పితే ఏం చేసినది, ఏం శూన్యం మీరు చేసినది కూడా నేను తెలియజేసుకుంటాను. అదేవిధంగా సిగ్గు లేకుండా మాట్లాడతాడు ఈ మేయర్. 5 సంవత్సరాలు కనీసం ఒక్కటంటే ఒక పథకం ముస్లిం మైనార్టీలకి చేరిందా? అది ఏమైనా దాఖలాలు ఉన్నాయా? ఎన్నో పథకాలు ఇవ్వడం జరిగింది గతంలోనే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మళ్ళా ఈరోజు మొన్నటి రోజున తీర్మానం చేయడం జరిగింది, హజ్ యాత్రకి పోయే వాళ్ళకి 1,00,000 రూపాయలు నేను సబ్సిడీ ఇస్తా ఉన్నాను అని క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది అమలుకు కూడా వస్తూ ఉంది. మీరేం చేసినారు జగన్మోహన్ రెడ్డి హయాంలో? మీరేం చేసినారా? సూటిగా అడుగుతా ఉన్నా. అదే మీరు గతంలో మీరు త్రిపుల్ తలాక్కి ఓటు వేయలేదా పార్లమెంట్లో? అదే ఎన్ఆర్సీ విషయంకి జగన్మోహన్ రెడ్డి ఓటు వేయలేదా? 22 ఎంపీలు ఓటు వేయలేదా? ఎన్ని మీరు మోసం చేసింది ముస్లిమ్స్కి, అన్నీ మోసం చేసి గతంలో ఎలక్షన్ ముందర 4% వెళ్ళిపోతుందని దుష్ప్రచారం చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ పెట్టిన. ఇప్పుడు 4% పోయిందా? చంద్రబాబు నాయుడు పోరాటం చేస్తాను, 4% ఉండాలా, ఖచ్చితంగా తీరాలా అని. అదేవిధంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు వచ్చిందే ఏమన్నా? కేంద్రంలో ప్రవేశపెట్టిన కూడా చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటున్నారా లేదా? దానికి ముస్లింల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి తేలిపోయింది. ఈరోజు ఈ వైసీపీ నాయకులకి దిక్కు లేక ఏందేందో నిందలేస్తున్నారు. అవన్నీ ఖచ్చితంగా ప్రజలు, ముస్లిం సమాజం కూడా తిరిగి కొడతాదని కూడా నేను వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాను.